రాజు జిల్లా ఆంధ్రప్రదేశ్లో. అట్లాగే ఆ తర్వాత నిన్న మరో ఏడుగురిని కూడా చంపారని చెప్పేటటువంటి.
ఉమ్మడి ప్రకాశం జిల్లాలో అన్ని చోట్ల AksharaAndhra కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తుందని వయోజన విద్యా డివిజనల్ సూపర్వైజర్ SrinivasRao మీడియా సమావేశంలో తెలియజేశారు. పదిహేను నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసులోపు నిరక్షరాస్యులకు విద్య అందించాలన్నదే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశమని ఆయన చెప్పారు. నిరక్షరాస్యులు అనగా లబ్ధిదారులకు అక్షరం పట్ల పరిజ్ఞానం కలిగించి వారి చేత పరీక్షలు రాయించి సర్టిఫికెట్లు కూడా ఇస్తామని SrinivasRao తెలియజేశారు. నిరక్షరాస్యులుగా ఉన్నవారు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు.
ప్రతిష్టాత్మకంగా మన విద్యాశాఖ మంత్రులు లోకేష్ గారు ప్రవేశపెట్టారు. దానిలో భాగంగా నాకు ఆరు మండలాలు, ఒక మున్సిపాలిటీ ఇచ్చారు. అద్దంకి అద్దంకి నియోజకవర్గంలో అద్దంకి, బల్లికురవ, సంతమాగులూరు ఈ మూడు మండలాలు, మరియు పర్చూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి యద్దనపూడి, కొరిసిపాడు మండలాలు ఉన్నాయి. మొత్తం ఐదు మండలాలు, ఆరు మండలాలు. ఆరు మండలాల్లో మున్సిపాలిటీ కూడా ఒకటి ఉంది. అద్దంకి మున్సిపాలిటీలో నాలుగు వేల ఏడు వందల మంది నిరక్షరాస్యులు ఉన్నారు. వాళ్ళని గుర్తించాము. మ్యాచింగ్ మ్యాచింగ్ చేయడం కూడా జరిగింది. తరగతులు కూడా చాలా అద్భుతంగా జరుగుతూ ఉన్నాయి. ఉదయం సాయంత్రం వాళ్ళకు అనుకున్న సమయాల్లో జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా మార్టూరులో మ్యాచింగ్ మ్యాచింగ్ జరిగిపోయి జరిగింది. అక్కడ కూడా తరగతులు జరుగుతూ ఉన్నాయి. కొరిసిపాడులో మ్యాచింగ్ మ్యాచింగ్ దాదాపుగా అయిపోయింది. అయిపోయినటువంటి వాళ్ళలో ఈ అక్షర వాటి ఒక వాచకాలు, బోధనా సామాగ్రి సంబంధించినటువంటి కూడా బోధనా సామాగ్రి కూడా ఇవ్వడం జరిగింది వాళ్ళకి. ఆ బోధనా సామాగ్రిలో AksharaAndhra.